విద్య, ఉద్యోగము, దాని తర్వాత జీవితకాలం స్థిరపడము, దీనికి మించి సమాజానికి మనం ఏం చేస్తాము, సమాజంలో మన పాత్ర ఏంది, దేశంలో మన పాత్ర ఏంది, దేశం కొరకు మనం ఏం చేస్తాం ఆలోచన చేస్తే మనకున్న ఛాలెంజెస్లో చాలా ఛాలెంజెస్ ఉన్నాయి. ఈ రోజు ఉన్న వాతావరణంలో యువకులు యువతులు కేవలం చదువులకు, ఎంసెట్లకు, అకాడమీలకు పూర్తి అంకితమై నేను డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలి, ఏదో ప్రొఫెషన్ వెళ్ళిపోవాలని చెప్పి ఆలోచనతో ఆలోచన విధానం ఈరోజు ఉంటుంది. కానీ దాని ద్వారా మన బతుకు, మన సెటిల్మెంట్స్, దాంతోపాటు ఈ సమాజానికి మనం ఏం చేయగలుగుతాం, ఈ దేశానికి మనం ఏం చేద్దామని ఆలోచన చేస్తే తప్పకుండా ఈరోజు మీరు ఎంచుకున్న డిఫెన్స్ అకాడమీ ఏదైతే ఆ డిఫెన్స్ అకాడమీ ద్వారా మీ జీవన విధానంతో పాటు, మీ జీవితంతో పాటు దేశం కొరకు మీరు కూడా తోడ్పడతారని చెప్పి ఒక ఆలోచన రావడం నిజంగానే గర్వించదగ్గ విషయం. ఈ రోజుల్లో సాంకేతిక పరిణామాలు,
Very good.
Globalisation, competitive system,
brightness కొంచెం తగ్గి.
యావత్ ప్రపంచం మొత్తం కూడా ఒక గూగుల్లో బందీ అయి ఆ గూగుల్ ద్వారా నడిపించేస్తే ఈరోజు నడుస్తున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు చదువుకు, విద్యకు పెద్ద ఎత్తున ప్రాధాన్యం ఇచ్చి కేవలం విద్య అనేది ఒక దేనికి పరిమితం కావద్దు, ఒక అంశానికి పరిమితం కావద్దు. స్కిల్ డెవలప్మెంట్ అనే కొత్తగా యూనిట్ దీన్ని ఓపెన్ చేసి ఆ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా మనలో ఉన్న స్కిల్స్ అన్ని కూడా, మనలో ఉన్న నైపుణ్యాన్ని కూడా మొత్తం కూడా బయటకు తీసి దాన్ని ఉపయోగపరిచి తప్పకుండా వారు స్థిరపడే విధంగా ఈరోజు విద్యను ఈరోజు ప్రోత్సహించే ప్రభుత్వం మనకు ఉంటుంది.
Now presently youth only స్టేట్లోనే కాదు, నేషనల్ జాబ్స్ కూడా ఉన్నాయి. దానికోసం వెళ్ళాలని తోడ్పడుతూ మేము డిఫెన్స్ అకాడమీ అని మొట్టమొదటిగా మహబూబ్నగర్లోనే స్టార్ట్ చేయడం జరిగింది. ఈ మహబూబ్నగర్లో మన నిరుద్యోగుల కోసం ఉద్యోగం కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క ప్రోగ్రామ్ని పెట్టడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి వచ్చిన మీడియా మిత్రులు అండ్ ఉబేదుల్లా కొత్వాల్ సార్ గారికి అండ్ నా తోటి స్టాఫ్ మెంబర్స్కి అండ్ లెక్చరర్స్కి అందరికీ చాలా కృతజ్ఞతతో చెప్తున్నాను. సో మీరంతా దీనికోసం మీ మీడియాతో రాబోయే తరానికి ఒక డిఫెన్స్ మనం ఆర్మీలో నేవీలో వెళ్ళాలనే ఉద్దేశంతో మీరంతా సహకరిస్తారని కోరుకుంటున్నాను. విద్యార్థులకు డిఫెన్స్ అకాడమీలో మెయిన్లీ ఏమందంటే తొందరగా జాబులు సెటిల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. టెక్నికల్ అండ్ నాన్ టెక్నికల్ గురించి అవేర్నెస్ లేదు కాబట్టి మనము దానిలో కూడా ఒక ఏమంటారు డిఫెన్స్ అకాడమీ అంటేనే ఫస్ట్ నాకు గుర్తుకొచ్చేది ఒక ఆర్మీ మాత్రమే. కానీ ఆర్మీ ఒకటే లేదు, నేవీ ఉంటుంది, సిఆర్పిఎఫ్ ఉంటుంది, దీంట్లో కూడా టెక్నికల్ ఉంటాయి. ముందుకు ఏమంటే టెక్నికల్ ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అంటే ఇప్పుడు తెలంగాణ కూడా ఇప్పుడు గవర్నమెంట్ జాబుల గురించి రిలీజ్ చేయడం చాలా సంతోషకరంగా ఉంది. సో ఇది నిరుద్యోగుల గురించి తెలంగాణలో ప్రోగ్రామ్స్ రేవంత్ రెడ్డి గారు పెట్టడం జరిగింది. సో వీళ్ళకి అందరికీ జాబులు రావాలి, మంచి బాగుపడాలని ఉద్దేశంతో పెట్టడంతో చాలా సంతోషంగా ఉంది. మా బ్రైట్ ఫ్యూచర్ ఫౌండేషన్ 100% వీళ్ళకి సహకరిస్తుందని చెప్తున్నాం.
As you all know that today orientation program has been conducted in SM Function Hall under the guidance of Bright Future Foundation regarding especially for job orientation program related to government jobs like Army, Navy, BSF, Police and SI. For this, we are going to give the students a special intensive batch that will be helpful for their bright future. So remaining will be conducted by our chairman sir, Abdul Kalim sir. Thank you.
MAHABUBNAGAR చరిత్రలో ఫస్ట్ టైము మనకు డిఫెన్స్ అకాడమీ స్టార్ట్ చేయడం జరిగింది. మన ఖలీల్ సార్ ప్రారంభించడం అనేది చాలా సంతోషమైన విషయము. అందరూ నీట్, ఐఐటి అని ఈ రోజుల్లో దేశానికి సేవ చేసేటువంటి డిఫెన్స్ అకాడమీ కోచింగ్ ఇవ్వడం అనేది చాలా అరుదైన విషయము, గొప్ప విషయము. కాబట్టి మన మహబూబ్నగర్ డిస్టిక్లో ఉన్నటువంటి ప్రతి విద్యార్థి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని దేశానికి సేవ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
ప్రోగ్రామ్ని డిఫెన్స్ అకాడమీ వాళ్ళు స్టార్ట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు. ముఖ్యంగా మా మహబూబ్నగర్ రూరల్ బ్యాక్గ్రౌండ్ ఉండే విద్యార్థులకు దీనిపైన అవగాహన ఉండకపోవడం వల్ల చాలామంది ఇలాంటి డిఫెన్స్ వైపు రాకపోవడం అనేది జరుగుతూ ఉంది. ఎందుకంటే వీరికి ఏజ్ లిమిట్ ఉంటుంది, 18 ఇయర్స్, 21 ఇయర్స్ అట్లా. టెక్నికల్, నాన్ టెక్నికల్ అందులో కేవలం వాళ్ళు ఏమనుకుంటున్నారంటే డిఫెన్స్ అంటే గన్ను పట్టుకొని ఉద్యోగాలు చేయాలనే ఫీలింగ్లు ఉన్నారు. వీళ్ళకు అవేర్నెస్ చేయడం కోసము ఇలాంటి ప్రోగ్రాంలు కండక్ట్ చేసినందుకు ప్రత్యేకంగా ఈ ఖలీల్ సార్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినందుకు సార్ వాళ్ళకి, బ్రైట్ ఫ్యూచర్ ఫౌండేషన్ వాళ్ళకి చాలా thanks. ఎందుకంటే డిఫెన్స్ అకాడమీస్ ఇక్కడైతే ఏవీ లేవు, అన్నీ హైదరాబాద్లోనే ఉన్నాయి. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అందరికీ అది సాధ్యం కాదు హైదరాబాద్కి వెళ్ళడం. సో సార్ ఇక్కడ ఈ అకాడమీని ఓపెన్ చేయడం వల్ల చాలామంది స్టూడెంట్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది. జాబ్స్ అంటే కేవలం స్టేట్ జాబ్సే కాదు, సెంట్రల్ జాబ్స్ కూడా. స్టేట్ జాబ్స్ అందరికీ అంత ఈజీ కాదు, దానికి ఉండే కాంపిటీషన్ కూడా వేరే. సో స్టేట్ జాబ్సే కాకుండా సెంట్రల్ వైజ్గా ఉన్నటువంటి army wing, air force, navy, ఇలా సిఆర్పిఎఫ్, ఇట్లా different types of jobs ఉన్నాయి. కాబట్టి అవన్నీ గురించి తెలుసుకోవడానికి, మనం ఫ్యూచర్లో తొందరగా సక్సెస్ అవ్వడానికి ఇట్లాంటి అకాడమీస్ చాలా యూజ్ అవుతాయి. సో.